నువ్వు వెళ్తే నిన్ను గెలిపించి మంత్రిని చేశారు. అయినా మళ్ళీ వాళ్ళకి వెన్నుపోటు పొడిచి పెడను వదిలేసి వచ్చి మళ్ళీ పెనమలూరులో పోటీ చేసిన పరిస్థితి. అంటే అక్కడ పెడనలో నుంచి ఎందుకు వచ్చాడో సోదరుడు చెప్పాల్సిన అవసరం ఉంది. పవర్లో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్తాం, నేను మొగాడిని అని చెప్పడం పెద్ద మ్యాటర్ అని నేను భావించట్లా. పవర్లో ఉన్నప్పుడు మగాళ్ళైనా లేడీస్ అయినా ట్రాన్స్జెండర్ అయినా ఎవరైనా వెళ్తారు. పవర్ లేనప్పుడు వెళ్తే నేను మొగాడిని అని చెప్పొచ్చు నువ్వు. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేస్తానికి వెళ్ళి నువ్వు ఇవాళ నీకు ఆ ధైర్యం దమ్ము ఉంటే ఇప్పుడు చంద్రబాబు గారి ఇంటి గేటు తాకు, అప్పుడు తెలుస్తుంది నీకు. అలాగే ఎన్నికల సమయంలో కొందరు వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా చాలామంది చంద్రబాబు నాయుడు గారు నా మీద పోటీ చేయండి, లోకేష్ బాబు నా మీద పోటీ చేయి, పవన్ కళ్యాణ్ గారు నా మీద పోటీ చేయని మాట్లాడారు. ఇవాళ అట్లా మాట్లాడినాడు ఎవడో కనపట్ల. కనీసం ఇప్పుడు మీరు ఇప్పుడు కూడా వచ్చి ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడే దమ్ముంటే మిమ్మల్ని కనీసం వైసీపీ కార్యకర్తలైనా మొగాళ్ళుగా భావిస్తారు. కానీ మీరు పవర్ ఉన్నప్పుడు ఒక రకంగా, పవర్ లేనప్పుడు ఒక రకంగా, పవర్ ఉన్నప్పుడేమో పిచ్చివాగుడు వాగి, పవర్ లేనప్పుడు కార్యకర్తలు గాలికి వదిలేసి వెళ్ళిపోయారని మీ పార్టీ కార్యకర్తలు చర్చించుకునే పరిస్థితి. అలాగే ఈ జిల్లా పరిషత్ చైర్మన్ విషయం ఎలా ఉంటే, ఓ సామెత ఉంటుంది తెలుగులో, జోగి జోగి రాసుకుంటే బూడిద రాలుద్ది అని. అసలు జోగి రమేష్తో ఏం ఆడకుండా కూడా బూడిద రాలుతున్నాడు ఆయన. ఇంతకన్నా దౌర్భాగ్యకర రాజకీయాలు. కృష్ణా జిల్లా మహోన్నత చరిత్ర కలిగిన జిల్లా, రాష్ట్ర రాజకీయాలు శాసించిన జిల్లా. అలాగే పింగళి వెంకయ్య గారు మహానుభావుడు దేశానికి ఎజెండాలు ఎవరు ఎవరు ఏ నాయకుడు ఎజెండా అయినా స్వాతంత్రం తేటం అయితే సుభాష్ చంద్రబోస్ అయినా, భగత్ సింగ్ అయినా, ఎవరిదైనా, గాంధీ గారిదైనా, ఒకళ్ళు ఒక వేలో వెళ్ళినా ఈ దేశానికి ఎజెండా స్వాతంత్ర దేశమైనా జెండా కావాలని చెప్పి ఆ జెండాను రూపొందించిన వాసి కృష్ణా జిల్లా వాసి అని చెప్పుకుంటంలో గర్వపడవచ్చు. ఆయనకి సముచిత స్థానం దక్కలేదని నేను బలంగా నమ్ముతున్నా. ఆయనకి అలాగే పివి నరసింహారావు తెలుగు బిడ్డ అని చెప్పడంలో దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాడని చెప్పడానికి తెలుగుడిగా గర్వపడవచ్చు. అలాగే భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు, లేకపోతే ఐదవర కాళేశ్వరరావు గారు, తొలి శాసనసభ స్పీకరు, వీళ్ళు మహానుభావులు కృష్ణా జిల్లా నుంచి వచ్చారు. కాకాని వెంకటరత్నం గారు, వీళ్ళు బ్యాంకులు స్థాపించారు ప్రజల కోసం, రైతుల కోసం, అలాగే డైరీలు స్థాపించారని. కానీ విశ్వనాథ్ సత్యనారాయణ గారి గురించో ఇటు కృష్ణా జిల్లా మహోన్నత చరిత్ర కలిగిన జిల్లాలో ఎన్టీ రామారావు గారు రాజకీయ పార్టీ పెట్టి జిల్లా నుంచి నిమ్మకూరులో పుట్టిన ఆయన బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం కట్టబెడితే, నీలాంటి వాళ్ళు కృష్ణా జిల్లా నుంచి నువ్వు ఇంకా కొంతమంది మాజీ మంత్రులు ఆ రోజు ఎవరైతే బూతులు తిడితే మంత్రి పదవులు బూతులు తిట్టారో, తెలుగు భాషని అగౌరవపరిచారో, ఇడియట్స్ అని జనం అనుకున్నారో, మీరందరూ ఇదే జిల్లాకి చెప్పటం కృష్ణా జిల్లాకి తలవంపులు తేటం కాదని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. దయచేసి నీ భాష మీద ఇప్పటికైనా కంట్రోల్ తెచ్చుకోవాల్సిందిగా కోరుతూ చంద్రబాబు నాయుడు.